నీవు మనసులో అనుకున్న ఆ సమయాన్ని గౌరవించి పరలోకమే నీ సన్నిధి గదిలోకి వస్తే, నీ సమయాన్ని గౌరవించి వచ్చిన పరలోకాన్ని దేవుణ్ణి గౌరవించి నీవు సమయానికి వెళ్ళవద్దా? వెళ్ళాలా లేదా? నీకు దేవుడు అనుకున్న సమయానికి కార్యం చేసేయాలనుకుంటున్నావో విశ్వాసి, నీకు సమయానికి దేవుడు కార్యం చేసేయాలి. మరి నీవు దేవుని దగ్గరికి సమయానికి వెళ్ళవా? దేవదాసయ్య గారు చెప్పారు, సన్నిధికి సమయానికి వచ్చిన వారికి దేవుడే హాజరు వేస్తారట. బడిగంట గుడిగంట అని చెప్పాను కదా. చిన్నపిల్లలు ఎలాగునా త్వరగా బడికి వెళ్ళిపోవాలి గంట కొట్టే సమయానికని తొందరపడతారో, నీవు కూడా సమయానికి వెళ్ళడానికి నీ పనులు ముగించుకుని అలాగే తొందరపడాలి. ఎలాగు బడికి వెళ్ళిన విద్యార్థికి మాస్టారు హాజరు వేస్తారో, నీకు హాజరు వేయడానికి దేవుడే దిగి వస్తున్నాడని గమనించు. ప్రియులరా, సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళాలి.